ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజులను నియంత్రించాలని, ప్రభుత్వ నిబంధనలను పాటించని విద్యా సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు ధనియాకుల శ్రీకాంత్ వర్మ డిమాండ్ చేశారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని విఎన్ భవన్లో ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రైవేట్ మరియు కార్పొరేట్ విద్యా సంస్థలు విచ్చలవిడిగా ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కి ఫీజుల దోపిడీకి పాల్పడుతున్నారని, పాఠశాలల్లోని పాఠ్యపుస్తకాలు అమ్ముతున్న వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని వారు విద్యాశాఖ అధికారులను కోరారు. ఈ విద్యా సంస్థలోని ఫీజులు కట్టలేక విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఇబ్బందులు పడుతుంటే విద్యాశాఖ అధికారులు మాత్రం ఫీజులను నియంత్రించడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ అటు విద్యా సంస్థలను ప్రోత్సహించడం సరైంది కాదన్నారు. జూన్ పన్నెండున విద్యాసంస్థలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ప్రభుత్వ పాఠశాలల్లో ప్రారంభం రోజునే యూనిఫామ్స్, పాఠ్యపుస్తకాలు పంపిణీ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి బానోత్ వినోద్ కుమార్, అక్కినపల్లి వినయ్, సుమన్, వినయ్, తన్వేష్ పాల్గొన్నారు.